నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
అగ్రనేతల ఎఫైర్స్ వైసీపీకి తలపోటుగా మారుతున్నాయా? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వరుసపెట్టి కీలక నేతలంతా ఎఫైర్స్ ఎపిసోడ్లో చిక్కుకోవడం పార్టీ కేడర్ను సైతం ఇరుకున పెడుతోందా? వీళ్ల చేష్టలతో బయట తలెత్తుకోలేకపోతున్నామని కేడర్ తల కొట్టేసుకుంటోందా? నాయకులంటే అవినీతి, అక్రమాల ఆరోపణలు రావడం సహజం. కానీ ఇక్కడ వస్తున్నవన్నీ పరువు తక్కువ విషయాలు కావడం అగ్రనాయకత్వానికి కూడా చికాకుగా మారిందా? ఈ ఎపిసోడ్లో ఎవరిని ఏమనాలో తెలియక వైసీపీ పెద్దలు సైలెంట్ గా ఉన్నారా? వైసీపీ కీలక నేతలు ఒక్కొక్కరు ఎఫైర్స్ ఎపిసోడ్లో చిక్కుకుంటున్నారు. ఈ నేతల ఆడియో, వీడియో ఫైల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ పార్టీ పరువు తీస్తున్నాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది వైసీపీ వర్గాల్లో. పార్టీ అధికారంలో ఉండగా అప్పటి మంత్రి అవంతి శ్రీనివాస్ ఆడియో ఒకటి బయటకొచ్చింది. ఆయన ఎవరో మహిళతో ప్రైవేట్ సంభాషణ సాగించిన వ్యవహారం అప్పట్లో సంచలనం సృష్టించింది. మంత్రిగా ఉండి ఇలా చేయడం ఏంటని నాడు వాపోయారు పార్టీ నేతలంతా. ఆ ఎపిసోడ్ ఎలాగోలా ముగిసింది అనుకుంటుండగానే అవంతి తర్వాత మంత్రైన అంబటి రాంబాబు ఆడియో కూడా అంతకు మించి సంచలనమైంది. అందులోనూ అంతే, గంట అరగంట వంటి సంభాషణల్ని అందరూ విన్నారు. ఆ వ్యవహారం బాగా రచ్చవడంతో తన మీద కుట్ర జరిగిందని, ఈ కుట్రలో ఎవరున్నారో తేల్చాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన అంబటి ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. వీళ్ళిద్దరి తర్వాత కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన మీద జనసేన కూడా ఇలాంటి ఆరోపణే చేస్తోంది. ద్వారంపూడికి ఓ మహిళతో వివాహేతర సంబంధం ఉంది అనేది ఆయన ఆరోపణ. ఆ మహిళకు మాజీ ఎమ్మెల్యే అన్యాయం చేయాలని చూస్తున్నాడంటున్న జనసేన ఆమెకు అండగా ఉంటామని కూడా చెబుతోంది. వైసీపీ పరంగా ఈయన ముఖ్యనేతే. అప్పట్లో pawan kalyan మీద ఒంటికాల్తో లేచి దమ్ముంటే కాకినాడ సిటీలో తన మీద పోటీకి రావాలని సవాళ్లు విసిరి ఫేమస్ అయిన నాయకుడే. అందుకే ఈయన మీద జనసేన చేసిన ఆరోపణలు కూడా వైరల్ అయ్యాయి. ఇక మరో నేత హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. ఇక ఈయనగారి వీడియో ఒకటి అప్పట్లో మామూలుగా దుమారం లేపలేదు. అది ఏ సర్టిఫికెట్ కూడా కాదు. అంతకు మించి A++ అనేది ఏదన్నా ఉంటే ఈ మాజీ ఎంపీ నాటి వీడియోకు ఇవ్వవచ్చన్న కామెంట్స్ సోషల్ మీడియాలో వెల్లువెత్తాయి. ఆ విషయం కూడా పార్టీకి సమస్య తెచ్చింది. ఇది వైసీపీ లీడర్ల ఎఫైర్స్ బ్యాక్గ్రౌండ్. తాజాగా party MLC Duvvada Srinu FIR episode super hit TV సీరియల్ను మించిన ట్విస్టులతో నడుస్తోంది. 4 రోజుల నుంచి నడుస్తున్న దువ్వాడ దంపుడు సీరియల్ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఏదో చిన్నా చితకా నాయకుడు ఇలాంటివి చేస్తే ఎవ్వరూ పట్టించుకునేవాళ్లు కాకపోవచ్చు. కానీ ఏకంగా అచ్చెన్నాయుడి మీద సవాళ్లు విసిరి chandrababu ను తిట్టిన తిట్టు తిట్టకుండా pawan kalyan మీద ఓ రేంజ్లో విరుచుకుపడ్డ నాయకుడు దువ్వాడ కావడంతోనే దీనికి అంత గిరాకీ పెరిగిందని అంటున్నారు.
దువ్వాడ శ్రీనుపై ఆయన భార్య వాణి ఆరోపణలు, వాటికి దువ్వాడతో పాటు ఆయనకు అతి దగ్గరి మనిషినంటున్న దివ్వెల మాధవి కౌంటర్లతో మీడియాలో మోత మోగిపోతోంది. వాస్తవానికి ఇది వ్యక్తిగత విషయమైనా దువ్వాడ శ్రీను ఎమ్మెల్సీగా ఉండడం, ఆయన భార్య జడ్పీటీసీ కావడం, దివ్వెల మాధవి కూడా వైసీపీ నాయకురాలే అవడంతో ఈ ఎపిసోడ్ మొత్తం తిరిగి తిరిగి పార్టీకి చుట్టుకుంటోందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఇది పార్టీ కేడర్కు తలనొప్పిగా మారిందట. వేరే వేరే గొడవలైతే అది ఎవరికి సంబంధించిందో వాళ్లే చూసుకునేవాళ్లు. ఇలాంటి ఎఫైర్స్ లో నాయకులు చిక్కుకుంటే అది కేడర్కు కూడా అంటుకుంటుందని, తలెత్తుకునే పరిస్థితి ఉండదని వాపోతున్నట్టుగా తెలిసింది. ఇంత జరుగుతున్న వైసీపీ హైకమాండ్ జోక్యం చేసుకోకపోవడానికి కారణమేంటో కూడా తెలియటం లేదట ఇతర నేతలకు. కనీసం ఈ వ్యవహారాన్ని త్వరగా నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుని మీడియాకెక్కడ మానుకోమని కూడా పార్టీ సలహానో సూచనో ఇవ్వకపోవడం ఏంటన్న వాదన ఉంది. అయితే గతంలో బయటపడ్డ ఆడియో వీడియోల విషయంలో వైసీపీ నాయకత్వం జోక్యం చేసుకోలేదు. కనీసం వాళ్ళని పిలిచి మందలించనూ లేదు. దీంతో ఇప్పుడు దువ్వాడను ఏ విధంగా కంట్రోల్ చేయగలం, ఆయనకేం సలహా ఇవ్వగలం అని అంటున్నారట కొందరు. అలాగని వదిలేస్తే ఇది సమస్యగా మారుతుందని, అసలు ఆ పార్టీనే అంతా మొత్తం పార్టీనే ఇలాంటి ఎఫైర్స్ లో పడిపోయిందనేలా జరుగుతున్న ప్రచారం మహిళల్లోకి వెళితే మరింత నష్టపోతామని కేడర్ గగ్గోలు పెడుతోందట. సరికొత్త మలుపులతో రోజుకో రకంగా టర్న్ అవుతూ డైలీ సీరియల్ను మించి సాగుతున్న దువ్వాడ కథా చిత్రం కేడర్కు చికాకు తెప్పిస్తోందంటున్నాయి పార్టీ వర్గాలు. పార్టీ మీద పడుతున్న ఏ సర్టిఫికెట్ ఇమేజ్ను పోగొట్టడానికి వైసీపీ పెద్దలు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి మరి.